Who are you?
Sir, తెలుగులో చెప్పండి.
ఏం కావాలి బాబు?
SC కార్పొరేషన్ లోన్ అప్లై చేయాలి సార్.
ఎవరిది బాబు?
ఎవరిదైతే నేను ఎందుకు వస్తా సార్?
సరే, అప్లై చేస్తా. క్యాస్ట్ ఇన్కమ్ ఉందా?
మాకు ఇల్లే లేదు, ఇన్కమ్ ఏడు నుంచి ఉంటుంది సార్?
ఇల్లు కాదు బాబు, ఇన్కమ్ సర్టిఫికేట్. మీ సేవకి వెళ్ళి అప్లై చేసుకో.
మీ సేవనా సార్? ఏడు సార్ మీ సేవ?
ఈ పోరంతో కష్టం వచ్చిందిగా. ఏం పని చేస్తావు బాబు నువ్వు?
నువ్వు ఏం చెప్తే అది చేస్తా సార్ నేను. నువ్వు ఏం చెప్తే అది చేస్తా సార్. ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ ఇస్తావా సార్?
నువ్వు పని చేసే వచ్చేది కాదు బాబు ఇన్కమ్ సర్టిఫికేట్. నువ్వు అది మీ సేవలో అప్లై చేసుకోవాలని ఆధార్ కార్డు తీసుకువెళ్ళి.
ఇన్కమ్ సర్టిఫికేట్ ఏ కలర్ ఉంటుంది చెప్తారు ఒకసారి?
లైట్గా ఆరెంజ్ కలర్లో ఉంటుంది బాబు.
ఆహా, ఇది ఉంది సార్ నాకు మా ఇంట్లో. ఫస్ట్ చెప్పొచ్చుగా సార్, ఆ కలర్ మా ఇంట్లో ఉంది.
కలర్ కాదు బాబు, సర్టిఫికేట్ అది.
ఏదో ఒకటి సార్, ఉంది సార్ మా ఇంట్లో అది.
సరే, వెళ్ళి తీసుకురా ఆ కలర్ సర్టిఫికేట్. అలాగే ఆధార్ కార్డు కూడా తీసుకురా. ఇంకా రెండు ఫోటోలు కూడా తీసుకురా.
ఆ తెల్ల కలరా సార్? ఓకే సార్. అలాగే మా మమ్మీది మా డాడీ రెండు ఫోటోలు తీసుకురావాలా సార్?
లోన్ ఎవరి పేరు మీద కావాలి?
నాకే నాకే సార్, పైసలు నాకే కావాలి సార్.
మరి లోన్ వస్తే ఏం పెట్టుకుంటావు బాబు?
నీ ఆఫీస్ పక్కనే ఇంకో ఆఫీస్ పెట్టుకుంటా సార్.
నువ్వు నా ఆఫీస్లోనే అప్లై చేసుకొని నా కొంపనే ముంచుతున్నావురా నువ్వు.
ఏం కాదులే సార్, అప్పుడు మన ఇద్దరం దోస్తులు అవుతాం సార్.
నేను అప్లై చేయను, ఏం చేయను. నువ్వు ఇడికి వెళ్ళు ఫస్ట్, పో పో పో.
నువ్వు అప్లై చేయకుంటే ఇంకా మస్తు మంది సార్, అక్కడ వెళ్ళి అప్లై చేసుకుంటా సార్.
హా, పోరా, పోయి అప్లై చేసుకోపో.
అప్లై చేశాక పైసలు వచ్చినాక నీ ఆఫీస్ పక్కనే పెడతా సార్.
వద్దురా, ఆ పని చేయకు, నీకు దండం పెడతా. చాయ్ డబ్బానన్నా పెట్టుకోరా.
Subscribe my channel, like, share, comment కూడా చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.